రాత్రికి రాత్రే స్టార్, జీరో బ్యాక్గ్రౌండ్ నుంచి వంద కోట్ల హీరోగా ప్రదీప్ రంగనాథన్. జయం రవి అతనికి ఛాన్స్ ఇవ్వడానికి కారణం ఏంటి? టాలెంట్ అంటే చాలు సినిమా హిస్టరీని తిరగరాసిన కుర్రాడు. నమస్కారం, welcome to Telugudesk channel. Talent, hard work ఉంటే చాలు, బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. ఒక సామాన్యుడు కూడా ఎంత ఎత్తుకైనా ఎదగగలడు. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు ఇదే జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వడం కష్టమనే మాటను పక్కన పెట్టి గత నాలుగేళ్లలో కొంతమంది యువ హీరోలు కొత్త రికార్డులు సృష్టిస్తున్నారు. వారిలో ఒకరే ప్రదీప్ రంగనాథ్. ప్రస్తుతం యూత్ ఆడియన్స్లో ఈ హీరోకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటి వరకు హీరోగా నటించిన మూడు సినిమాలు ఒకదానిని మించి ఒకటి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. తాజాగా విడుదలైన ఆయన చిత్రం డ్యూడ్ అయితే మొదటి వారంలోనే వంద కోట్ల గ్రాస్ వసూలు రాబట్టి సంచలనం సృష్టించింది. దశాబ్దాలుగా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది స్టార్ హీరోలకు కూడా సాధ్యమవ్వని ఈ రికార్డును ప్రదీప్ రంగనాథన్ క్రియేట్ చేసి చూపించాడు. అసలు ఈ కుర్రాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినీ ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? స్టార్ హీరో జయం రవి తన మొదటి సినిమాకి అతనికి డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వడానికి కారణం ఏంటి? ఇప్పుడు ఆ స్టోరీని మనం తెలుసుకుందాం. సామాన్యుడి ప్రయాణం, ఇంజనీరింగ్ నుంచి ఫిలిం మేకింగ్ వైపు ప్రదీప్ రంగనాథన్ జీవిత ప్రయాణం చాలా మందికి ఆదర్శం. ప్రదీప్ రంగనాథన్ పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై ఇరవై ఐదున చెన్నైలో జన్మించాడు. ఒక సాధారణ జిరాక్స్ షాప్ ఓనర్ కొడుకుగా పెరిగాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన అతనికి కాలేజీ రోజుల నుంచి ఫిలిం మేకింగ్ మీద మక్కువ ఎక్కువ. సెమిస్టర్ హాలిడేస్లో తన స్నేహితులతో కలిసి ప్రదీప్ ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ను తెరకెక్కించేవాడు. కేవలం షార్ట్ ఫిలిమ్స్ తీయడమే కాదు, వాటిలో కథా కథనం, టేకింగ్ అందరినీ ఆకట్టుకునేవి. జయం రవి జీవితాన్ని మార్చిన షార్ట్ ఫిలిం. ప్రదీప్ రంగనాథన్ కెరియర్కు టర్నింగ్ పాయింట్ ఇచ్చింది మాత్రం అతని షార్ట్ ఫిలిమ్సే. ప్రదీప్ తెరకెక్కించిన షార్ట్ ఫిలిమ్స్లో ఒకటి తమిళ టాప్ హీరో జయం రవికి బాగా నచ్చిందట. అతనిలోని టాలెంట్ను గుర్తించిన జయం రవి ఒకరోజు ప్రదీప్ను తన ఇంటికి పిలిపించుకున్నారు. జయం రవి మాట్లాడుతూ, నీ టాలెంట్ నాకు చాలా నచ్చింది, నీ దగ్గర ఏదైనా మంచి ఐడియా ఉంటే చెప్పు, నా సినిమాకు దర్శకత్వం వహించే ఛాన్స్ ఇస్తా అని చెప్పారట. ఈ విధంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ప్రదీప్ రంగనాథన్కు తమిళ టాప్ హీరోను డైరెక్ట్ చేసే అరుదైన అవకాశం దక్కింది. రెండు వేల పంతొమ్మిదిలో జయం రవి హీరోగా ప్రదీప్ రంగనాథన్ దర్శకత్వం వహించిన చిత్రం కోమలి. ఈ సినిమా కమర్షియల్గా పెద్ద హిట్ అయింది. కోమలి హిట్ తర్వాత ప్రదీప్ మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు.
కరోనా లాక్డౌన్ సమయంలో లవ్ టుడే స్టోరీని రాసుకున్నాడు. ఈ సినిమాకు తానే దర్శకత్వం వహిస్తూ హీరోగా కూడా నటించాడు. తమిళంలో పాటు తెలుగులోనూ విడుదలైన ఈ సినిమా యూత్ ఆడియన్స్ ను కట్టిపడేసి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత డ్రాగన్, తాజాగా విడుదలైన డ్యూడ్ చిత్రాల ఫలితాలు మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా డ్యూడ్ మొదటి వారంలోనే వంద కోట్ల గ్రాస్ వసూలు సాధించి ప్రదీప్ ను స్టార్ హీరోల లీగ్ లో నిలబెట్టింది. సాధారణ జిరాక్స్ షాప్ ఓనర్ కొడుకుగా జీవితాన్ని మొదలుపెట్టి నేడు ఈ స్థాయి స్టార్డమ్ ను ఎంజాయ్ చేస్తున్న ప్రదీప్ రంగనాథన్ ప్రయాణం యువతకు ఒక గొప్ప ప్రేరణ. టాలెంట్ ఉంటే చాలు ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వడం అసాధ్యం కాదని ప్రదీప్ తన విజయాలతో నిరూపించాడు. ప్రదీప్ రంగనాథన్ విజయ రహస్యం ఏంటని మీరు భావిస్తున్నారు? కామెంట్లలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మా telugudesk ఛానల్ని Subscribe చేయండి.